హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు 12వ పిఆర్సి అమలు ప్రకటన డేట్ ఫిక్స్. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎనిమిదో వేతన సంఘం ఏ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ముందుగా పెరుగుతాయి అంటే, కేంద్ర ప్రభుత్వం ఎనిమిదో వేతన సంఘం కనుక ప్రకటించినట్లయితే, అమల్లోకి తీసుకొచ్చినట్లయితే ముందుగా మన ఇండియాలో ఏ ఏ రాష్ట్రాల్లో ఉద్యోగుల జీతాలు ముందుగా పెరుగుతాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాము క్లారిటీ కోసం. సో మన ఏపీలో ఎప్పుడు పెరుగుతుంది, డేట్ ఎప్పుడు అనేది తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుకు ఆమోదం తెలపడంతో దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగుల్లో ఆనందం నెలకొంది. అయితే ఈ సిఫార్సులు మొదట కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తాయి. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు వీటిని ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వాలు వీటిని అమలు చేయాల్సి అయితే ఉంటుంది. ఈ నేపథ్యంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల జీతాలు ముందుగా పెరుగుతాయి, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత ఉండబోతుంది వంటి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు ఉద్యోగుల ఆనందం. కేంద్ర కేబినెట్ ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుకు ఆమోదం తెలపడంతో ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతగానో సంతోషంతో ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం నియమించే ఈ కమిటీ సిఫార్సులు అమల్లోకి వస్తే కనుక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లు అయితే భారీగా పెరుగుతాయి. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ సిఫార్సులను అమలు చేయవలసి అయితే ఉంటుంది. మరి రాష్ట్రాల అమలు సమయం ఎంత సమయం పడుతుంది రాష్ట్రాలకు అమలు చేయడానికి అంటే, గత ఏడవ వేతన సంఘ సిఫార్సులు కూడా వివిధ రాష్ట్రాలు వేర్వేరు సమయాల్లో అమలు చేశాయి. అదేవిధంగా ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులను కూడా రాష్ట్రాలు వాటి ఆర్థిక పరిస్థితిని బట్టి వేర్వేరు సమయాల్లో అయితే అమలు చేసే అవకాశం ఉంది. అంటే దేశవ్యాప్తంగా ఒకేసారి అమలు అవ్వదు, ఆ రాష్ట్రాల ఆర్థిక పరిస్థితిని బట్టి అయితే ఉంటుంది అనమాట. అంటే కేంద్ర ప్రభుత్వంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఎనిమిదో వేతన సంఘం సిఫార్సులను అమలు చేయాల్సిన అవసరం అయితే లేదు. అంటే కండిషన్ అయితే ఏం లేదు, కాకపోతే అమలు అయితే చేయాలి పరిస్థితిని చూసుకొని, అంటే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అన్నమాట. ఇక రాష్ట్రాల ఆర్థిక పరిస్థితులు మరియు వెసులుబాటును బట్టి ఇది ఆధారపడి ఉంటుంది. వేతన సంఘం పనితీరు. ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు, అలవెన్స్లు, పెన్షన్లు సరిచేసేందుకు ప్రతి 10 ఏళ్లకు ఒకసారి కొత్త వేతన సంఘం ఏర్పడుతుంది. ఎనిమిదవ ఇప్పటికీ ఏడవ వేతన సంఘం ఏడైతే అమలయ్యాయి. ఈ కమిషన్ ఉద్యోగుల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు అవసరమైన సిఫార్సులను ప్రభుత్వానికి అందజేస్తుంది. సిఫార్సుల అమలు విధానం. కేంద్ర ప్రభుత్వం వేతన సంఘం సిఫార్సులను అమలు చేసే సమయంలో రాష్ట్ర ప్రభుత్వాలకు మార్గదర్శకాలను జారీ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు తమ బడ్జెట్ మరియు ఉద్యోగుల సంఖ్య ఆధారంగా ఒక ప్రణాళికను అభివృద్ధి చేసుకుంటాయి. ఆయా రాష్ట్రాల ఆర్థిక పరిస్థితులను బట్టి వేర్వేరు వేతన విధానాలను ఎంచుకుంటాయి.
ఇకపోతే ఫిట్మెంట్ ఫ్యాక్టర్. కేంద్ర ప్రభుత్వం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆధారంగానే జీతాలను నిర్ణయిస్తుంది. ప్రస్తుతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57%గా ఉంది. దీనిని 2.86%కి పెంచితే కనీస వేతనం 2.86తో గుణించబడుతుంది. తద్వారా కనీస వేతనం భారీగా పెరుగుతుంది. అంటే దాదాపు 3 రెట్లు అవుతుంది. దీనితో పాటు ద్రవ్యోల్బణాన్ని బట్టి డిఏ కూడా పెరుగుతుంది. ఏడవ వేతన సంఘం ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల జీతాలు దాదాపుగా 20 నుంచి 25% పెరిగాయి. ముందుగా ఏ రాష్ట్రాల్లో అమలు? ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు మార్గదర్శకాలను అయితే జారీ చేస్తుంది. వీటిని ఎప్పుడు ఎలా అమలు చేయాలనేది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాల ఇష్టం. గత అనుభవాల ప్రకారం జీడిపి అధికంగా ఉండి ఆర్థికంగా బాగున్న రాష్ట్రాలు వేతన సంఘం సిఫార్సులను ముందుగా అమలు చేస్తున్నాయి. ఏడవ వేతన సంఘం సిఫార్సులను కేంద్ర ప్రభుత్వం, తర్వాత ఉత్తరప్రదేశ్, తర్వాత మహారాష్ట్ర, తర్వాత గుజరాత్ మరియు తమిళనాడు రాష్ట్రాలు ముందుగా అమలు చేశాయి వరుసగా. ఎనిమిదవ వేతన సంఘం విషయంలో కూడా ఉత్తరప్రదేశ్ మరియు మహారాష్ట్ర ప్రభుత్వాలు ముందుగా అమలు చేసే అవకాశం అయితే ఉంది. దీనికి కారణం ఈ రెండు రాష్ట్రాల్లోనూ కేంద్రంలోనూ ఒకే ప్రభుత్వం అధికారంలో ఉండటమే. ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు కూడా పెరుగుతాయి. అయితే జీతాల పెంపు ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై ఆధారపడి ఉంటుంది. ఏ రాష్ట్రాలు ముందుగా అమలు చేస్తాయనేది ఆయా రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక పరిస్థితిని మరియు నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. సో మరి ఏపీ ఎప్పుడు అమలు చేస్తుందంటే ఎనిమిదవ వేతన సంఘం కనుక కేంద్ర ప్రభుత్వం అమలు చేసినప్పటికీ మన ఏపీలో కొద్దిగా ఆలస్యమయ్యే అవకాశం అయితే ఉంది. తమిళనాడు తర్వాత అమలు చేసే అవకాశం అయితే ఉందండి. సో పిఆర్సీ గురించిన మరిన్ని తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you for watching this video.